అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అనంతపురం మార్కెట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియజేస్తాను. మార్కెట్లు డౌన్గా ఉన్నాయి ఈరోజు వచ్చేసి, వేరే రీజన్ ఏం లేదు, దిగుమతి అయితే పెరిగింది. మ్యాక్సిమం దిగుమతి పెరగడం వల్లే రేటు కూడా డౌన్ అవుతుందండి సమాచారం. సో ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి సంబంధించి దిగుమతి అయితే ఈరోజు అయితే పెరిగింది. సో అందుకే ధర కూడా తగ్గింది. నిన్నటితో పోల్చుకుంటే ఒక యాభై అరవై రూపాయలు డౌన్గా నడుస్తుంది. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. సో వేరే రీజన్ ఏం లేదు, ఒక్కటే ఒక్క రీజన్ ఏమంటే దిగుమతి అయితే ఇక్కడైతే పెరిగింది. పండగ ఎఫెక్టు అందరూ ఏమనుకుంటారు అంటే మ్యాక్సిమం అందరి మనసులో ఏముంటుంది, మ్యాక్సిమం పండగ కదా, మేబీ అమ్ముతుంది అమ్ముతుంది అని మ్యాక్సిమం రైతులు ఈ మదనపల్లి కూడా స్టాక్ ఈరోజు ఎక్కువగా వచ్చింది. సో స్టాక్ ఎక్కువగా రావడం వల్ల ధర కూడా అయితే తగ్గుతుంది. మదనపల్లి మార్కెట్లో కూడా ఒక ఐదు పది పర్సెంట్ ఈరోజు కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి మరి రేట్లు ఏమన్నా డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది చూడాలి. సో ప్రస్తుతానికైతే మనం అనంతపూర్ విషయం మాట్లాడుకుందాం. కలికిరి మార్కెట్ కూడా కొంచెం డౌన్గా నడుస్తుంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వెళ్ళడం మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ప్రస్తుతానికి అంటే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఇది కేవలం గోల్డెన్ టమోటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల తొంభై రూపాయలు. క్లాస్ ఐటాలు ఏమైనా ఉంటే రెండు వందలు ఇంకా మార్కెట్ జరుగుతుంది. రెండు వందలు, రెండు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వందల తొంభై రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమైనా ఉంటే నూరు రూపాయలు కాటన్ ఇంకా రెండు వందల రూపాయల వరకు మీడియాలు. As of now super top in Anantapur tomato market two ninety rupees. अभी तक दो सौ नब्बे रुपये तक चल रहा आज అనంతపూర్ టమోటో మార్కెట్ में. ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే అదే. ఇంకేమైనా రిమైనింగ్ మండీలో ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్, దిగుమతి పెరిగింది, ధర తగ్గింది, ఇది ప్రస్తుతానికి అప్డేట్. ఈ తర్వాత అన్న ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే ఇంక రిమైనింగ్ మండీల గురించి మనకు ఐడియా ఉండదు కాబట్టి చూద్దాం. ప్రస్తుతానికైతే మన కలికిరి కూడా మార్కెట్ అయితే డౌన్గా నడుస్తుంది, మన అనంతపూర్ మార్కెట్ కూడా డౌన్ నడుస్తూ ఉంది.